ఎన్హెచ్ సిక్స్టీన్ గుండా కొర్లాం నుండి పాలవలస మధ్యలో వెళ్తుండగా ఎవరో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వెనక నుంచి వచ్చి srikakulam కు దారి ఏదని చెప్పి అడిగి, ఆ చెప్పే టైంలో ఈవిడ మెడలో ఉన్న నాలుగు తులాల గొలుసును లాక్కుని వెళ్ళిపోయినట్లు మనకు అదే రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మీద ఎస్ఐ గారు టీము మొత్తం ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఈ దొంగతనానికి పాల్ పాల్పడిన వారు ఒక సిల్వర్ కలర్ హెల్మెట్ పెట్టుకొని ఒడిశా వైపు వెళ్ళినట్టుగా, అంటే బరంపురం వైపు వెళ్ళినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అప్పటి నుంచి సెర్చ్ చేస్తున్నాం, వాళ్ళ కోసం ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా టీమ్స్ కూడా మనం ఫామ్ చేసి ఈ కెమెరాలు ఇవన్నీ వెరిఫై చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా ఈరోజు కొర్లాం జంక్షన్లోని ఎస్ఐ గారు వాళ్ళ టీము ఈ సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చూస్తుండగా ఒక సిల్వర్ సేమ్ సిల్వర్ కలర్ హెల్మెట్తో ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగి, అంటే వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు పోలీసులు చూసి పారిపోతూ పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరూ మురళీ శెట్టి అని ఈయన పాత్రపురం విలేజ్, అలాగే రంజాన్ సాహు ఈయన కూడా పాత్రపురం విలేజ్. వీళ్ళిద్దరూ పట్టుకోవడం జరిగింది వీళ్ళిద్దరిని. వీళ్ళిద్దరి దగ్గర కూడా ఏ రోజు పద్నాలుగో తారీఖునే ఏదైతే మనకి దొంగతనం జరిగిందో అందులోని నాలుగు తులాల చైన్ వాళ్ళ దగ్గర నుంచి.